ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశానుసారం 11:30కి అన్ని జంక్షన్స్లో, అన్ని ఇన్స్టిట్యూషన్స్లో, అన్ని గ్రామ పంచాయతీల్లో, అన్ని మున్సిపాలిటీస్, అన్ని వార్డ్స్లో కూడా సామూహికంగా నేషనల్ యాంథమ్ పాడడం జరిగింది. అండ్ ఇది చాలా గర్వకారణం. చాలా ఘనంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో వజ్రోత్సవాలు జరుపుకుంటున్నాం. దాంట్లో భాగంగా ఈ కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున పోలీస్ డిపార్ట్మెంట్, ఇతర డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్తో టేకప్ చేయడం జరిగింది. మరొకసారి అందరికీ వజ్రోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్.
స్వతంత్ర వజ్రోత్సవాలు భాగంగా ఈరోజు సామూహికంగా రాష్ట్ర గీత నేషనల్ యాంథమ్ని మనం అన్ని జంక్షన్స్లో, అన్ని మండల్ హెడ్ క్వార్టర్స్లో, అన్ని గ్రామ పంచాయత్లో ఈరోజు mass singing of national anthem చేయడం జరిగింది. సో ఇట్లానే గత ఆల్మోస్ట్ 2 వీక్స్ వరకు మనము ఈ వజ్రోత్సవాలు ప్రోగ్రామ్ ఏర్పాటు చేసుకున్నాం. దీని భాగంగా మనం స్పోర్ట్స్, ఫ్రీడమ్ ర్యాలీ, మిగతా వేరే ప్రోగ్రామ్స్ కూడా ఆర్గనైజ్ చేసాం. దాంట్లో అందరూ చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇట్లానే ముందు ఉన్న ప్రోగ్రామ్స్ కూడా అందరూ యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలి. మన స్వాతంత్రం కోసం పోరాడిన వాళ్ళందరూ జీవితం మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. వాళ్ళందరి జీవితం మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. మనం అందరూ కూడా మన రాష్ట్రం పైన ఉన్న, మన దేశం పైన ఉన్న గౌరవాన్ని పెంచుకోవాలి. మన భారతదేశాన్ని ఇంకా గొప్ప దేశంగా మనము ముందుకు తీసుకొని వెళ్ళాలి అని కోరుకుంటున్నాను.